ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త హైకోర్టు సంచలన తీర్పు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా రిలీజ్ అయితే వెళ్ళిపోతామండి. భూ సర్వే చేయించే అధికారం పోలీసు ఎస్ఐకి ఎక్కడదని హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. సివిల్ వివాదంలో జోక్యం చేసుకోవడంతో పాటు గంటల తరబడి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడుతున్నారన్న ఆరోపణలపై వివరణ ఇవ్వాలని పేర్కొంటూ నల్గొండ జిల్లా చింతపల్లి ఎస్ఐ రామ్మూర్తికి హైకోర్టు నోటీసులు అయితే జారీ చేసింది. నల్గొండ జిల్లా చింతపల్లి మండలం కుర్మేడు గ్రామంలో 32 ఎకరాల భూమి వివాదంలో ప్రైవేట్ వ్యక్తికి అయిన మొహమ్మద్ అబ్దుల్లా అజీజ్తో కలిసి చింతపల్లి ఎస్ఐ రామ్మూర్తి వేధింపులకు గురి చేస్తున్నారు. తరచుగా ఫోన్ చేసి పోలీస్ స్టేషన్కి రావాలని ఆదేశిస్తున్నారని పేర్కొంటూ టీవీ యాంకర్ శిల్పా చక్రవర్తి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఠాణాలో ఇక గంటల తరబడి కూర్చోబెడుతున్నారని ఆరోపించారు. 2017లో అజీజ్ నుంచి 32 ఎకరాల వ్యవసాయ భూమిని తాము కొనుగోలు చేశామని, ఈ భూమికి సంబంధించిన విక్రయదారులు స్థానిక పోలీసులతో కలిసి వేధింపులకు దిగుతున్నారని ఆరోపించారు. ఈ భూమికి సంబంధించినటువంటి సివిల్ కోర్టు రెండుసార్లు శాశ్వత ఇంజంక్షన్, పోలీసు ప్రొటెక్షన్ ఆదేశాలు జారీ చేసిందని, అయినా స్థానిక పోలీసులు జోక్యం చేసుకోవడం ఆపడం లేదని ఆరోపించారు. ప్రత్యేకంగా ఎస్ఐ రామ్మూర్తి ఈ వ్యవహారంలో వ్యక్తిగతంగా జోక్యం చేసుకుంటూ సెటిల్మెంట్ చేసుకోవాలని పోలీస్ స్టేషన్లో చర్చలు జరుపుతున్నారని, చట్టవిరుద్ధంగా సర్వే చేయిస్తున్నారని పేర్కొన్నారు. కోర్టు ఆదేశాలను, చట్టాలను ధిక్కరించడంతో పాటు అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారని పేర్కొన్నారు. ఇక పిటిషన్ పైన వాదనలు విన్న జస్టిస్ టి వినోద్ కుమార్ ధర్మాసనం వివరణ ఇవ్వాలని పేర్కొంటూ హోంశాఖ ముఖ్య కార్యదర్శి, డీజీపీ, నల్గొండ ఎస్పీ, దేవరకొండ ఎస్పీ తదితర నోటీసులు అయితే జారీ చేశారు. అలాగే ఎస్ఐ రామ్మూర్తిని వివరణ ఇవ్వాలి.